అంటే ఆయుర్వేదంలో asthma కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ asthma కు అంటే శ్వాసకుటార్ రస్ తీసుకోవడం, తగిన మోతాదులో తీసుకోవడం మంచిది. శ్వాసకుటార్ రస్, చవన్ప్రాశ, అంటే మిగతా ఇంకా మీ మార్కెట్లో ఉన్న ఆస్తానిల్ ట్యాబ్లెట్స్ అవి కానీ అది వాడుకుంటే మంచి ఉపశమనం కలుగుతుంది. మెయిన్ వీటికి దూరంగా ఉండాలి. పొల్యూషన్ కానీ లేకపోతే ఈ కోల్డ్ వాటర్ తీసుకోవడం, కూల్ డ్రింక్స్ తీసుకోవడం వల్ల సమస్య చాలా తీవ్రంగా అవుతుంది. దీనివల్ల ఈ కూల్ డ్రింక్స్ ఇటువంటి చాలా దూరంగా ఉండాలి. ఈ ఫ్రీజ్డ్ ఐటమ్స్ కానీ.
అంటే ఫుడ్స్లో కూడా వాళ్ళు అవాయిడ్ చేయాల్సినవి ఉన్నాయా సార్?
ఫుడ్స్లో ఎస్పెషల్లీ ఆస్తమాను అంటే ఆకుకూరలు తగ్గించాలి చాలా వరకు. ఆకుకూరలు కానీ స్వీట్స్ తీసుకోవడం తగ్గించాలి ముఖ్యంగా. స్వీట్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ వీటి వల్ల దీన్ని సివియారిటీ బాగా పెరిగిపోతుంది, ఇబ్బంది ఎక్కువ అవుతూ ఉంటుంది.
అంటే ఇది జెనెటికల్గా ట్రాన్స్ఫర్ అవుతుందా సార్ asthma?
జెనెటికల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో జెనెటికల్గా కూడా వచ్చిన సందర్భాలు అయితే ఉన్నాయి. వాళ్ళ పేరెంట్స్కున్న ఎవరికో ఒకరికి ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవి చూస్తున్నాం అవి జెనెటికల్గా. మెయిన్ ఇప్పుడు మన ఆహార అలవాట్లు కానీ లేకపోతే ఈ పొల్యూషన్గా వీటికి ఎక్స్పోజ్ అవ్వడము, దీనివల్ల ఎక్కువ ఎక్కువ అన్నట్టు వస్తూ ఉన్నది.